Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు.
ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. యేసు ప్రభువు వారి యొక్క రక్తమును గురించి మనం ఎంత ఎక్కువగా తెలుసుకుంటామో, ఎంత ఎక్కువగా ఆ రక్తమును మనం ఉపయోగించుకుంటామో, అంత ఎక్కువగా మన జీవితాల్లో మనము విజయాన్ని మనం అనుభవిస్తాం. దేవుని వాక్యంలో వ్రాయబడింది, మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవము చేత ఊరేగించే దేవుడు అంటాడు. ఓటమి చేత కాదు. ఓటమి దేవుని చిత్తమే కాదు. ఓడిపోయినప్పుడు ఎవరైనా బాధపడతారు. పరీక్షలో ఫెయిల్ అయ్యే ఫెయిల్ అయ్యారనుకోండి, వారు కృంగిపోతారు, బాధపడతారు. ఓడిపోయినప్పుడు ఎవరైనా సంతోషిస్తారా? ఎవరు సంతోషించరు. దేవుడు కూడా అసలు మనలో ఎవరము ఏ విషయంలో కూడా ఓడిపోవాలని దేవుడు కోరుకోవడం లేదు. ప్రతి విషయంలో కూడా మనం గెలవాలని దేవుడు కోరుకుంటున్నాడు, గెలిపించాలనే దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మనం ఆడాలి. ప్రభువా నేను ఆడను, నువ్వే ఆడంటే కష్టం అన్నమాట. క్రైస్తవుల యొక్క సమస్య అంతా ఏంటంటే, నేను ఆడలేను ప్రభువా, నువ్వే ఆడు, నువ్వే గోరుముద్దలు తినిపించు. రక్షించబడి పదేళ్ళు ఉంటుంది, ఇంకా గోరుముద్దలే తినిపించాలంటారన్నమాట. సో మెయిన్ ప్రాబ్లం అదన్నమాట. సో కాబట్టి మనం ఆడాలి, దేవుడు గెలిపిస్తాడు. హల్లెలూయా. అంటే దేవుడు మనకు ఆడేదానికి, మనకు ఈ యుద్ధం చేసేదానికి కానీ, ఆటలో మనం గెలిచేదానికి కానీ దేవుడు మనకు ఆయుధాలను ఆయన ఇచ్చాడు, పరికరాలను ఆయన ఇచ్చాడు. వాటిలో ముఖ్యమైనటువంటిది ఏమిటంటే నోరు అన్నమాట. హల్లెలూయా. The most powerful weapon that you have in your life is mouth. నీ నోరు, నీ నాలుకనే. నీ నాలుక చాలా ప్రాముఖ్యమైనది, అత్యంత శక్తివంతమైనది.
హల్లెలూయా. నీవు అనుకున్న దానికంటే శక్తివంతమైంది నీ యొక్క నాలుక. నీ యొక్క నాలుకే కాదు, ప్రతి మనిషి యొక్క నాలుక చాలా శక్తివంతమైంది. అదే పరిశుద్ధాత్మ చేత సానబట్టబడిన నాలుక ఇంకా శక్తివంతమైంది. హల్లెలూయా. ఆయన నా నోటిని వాడిగల ఖడ్గముగా చేసి ఉన్నాడు. సో కాబట్టి మాటలు చాలా పవర్ఫుల్ అన్నమాట. వారిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, అంటే సిలువ కార్యంలో దేవుడు ఏం చేశాడో వాటిని మాట్లాడినప్పుడు సాతాను తోక ముడుచుకొని వెళ్ళిపోతాడు అన్నమాట. ఇక నువ్వు ఏం మాట్లాడినా వాడు పోడు. సిలువ కార్యమును గురించి నీవు మాట్లాడినప్పుడు సిలువలో మనకు కావాల్సిన ప్రతి దానికి సంబంధం ఉంది. ప్రతి దానికి ప్రతి దానికి సిలువ దగ్గర మనకు పునాది ఉంది. ప్రతి దానికి సిలువ దగ్గర మనకు పరిష్కారం ఉంది. కాబట్టి సాతాను ఎన్ని శోధనలు తెచ్చినా కూడా, ఎన్ని రకాల సవాళ్ళు మన ఎదుట మనకు వ్యతిరేకంగా విసరినా కూడా, సిలువను గురించిన వార్త పైన మనము నిలబడగలిగితే వాడు వెళ్ళిపోతాడు. సో కాబట్టి ఇక్కడ అందుకే వ్రాయబడింది, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. ఈ వాక్యం అంతా కూడా మాటలే. సో మనము మాట్లాడాలి. సో ఈరోజు ఒక విషయాన్ని మీకు చెప్పాలని, ఇంకా కొంచెం స్పష్టంగా చెప్పాలని అనుకుంటున్నా. మనం మాట్లాడడమే కాదు, మనం మాట్లాడితే యేసు రక్తం కూడా మాట్లాడడం మొదలు పెడుతుంది. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి అని అంటున్నారంటే, రక్తాన్ని ఎప్పుడైతే మనం ఉపయోగించడము ప్రారంభిస్తామో, ఏమండి, ఇప్పుడు ఫ్యాన్ ఉంటుంది, ఫ్యాన్ తిరగాలంటే మనం ఏం చేస్తాము? స్విచ్ ఆన్ చేస్తాం. ఆన్ చేస్తే తిరగడం మొదలవుతుంది. రక్తం కూడా అంతే. రక్తం అలా ఉంటుంది అనమాట, నీ పక్షంగా ఒక వ్యక్తిలాగా ఉంటుంది. చూద్దామా యొక్క మాటను? యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. సో రక్తము ఒక వ్యక్తిలాగా పనిచేస్తుంది. రక్తములో ఎవరి జీవ జీవం ఉంది? రక్తంలో దేవుని యొక్క జీవం ఉంది. The life of God is in the blood of Jesus Christ. So రక్తమే ఒక వ్యక్తిలాగా మాట్లాడుతుంది. అంటే ఆ రక్తంలో దేవుని యొక్క శక్తి ఉంది, దేవుని యొక్క ప్రాణం ఉంది, దేవుని యొక్క బలం ఉంది, దేవుని యొక్క స్వభావం ఉంది. ఆ రక్తము మాట్లాడుతుంది. ఎప్పుడు? నీవెప్పుడైతే మాట్లాడతావో రక్తం గురించి. పరలోక రాజ్యంలో ఏవైనా కూడా మనం స్విచ్ వేస్తేనే పనిచేస్తాయి. స్విచ్ వేయకుంటే పని చేయవు. ఎన్ని తలిచినా ఏమడిగినా ఆయన చిత్తాన్ని ఆయన జరిగించుకుంటాడు కాదన్నమాట. స్విచ్ వేస్తేనే రక్తం పనిచేస్తుంది. మీ పక్క వారితో చెప్పండి, స్విచ్ వేస్తేనే రక్తం పనిచేస్తుంది.
అంటే ఎప్పుడైతే రక్తమును నువ్వు రక్తం గురించి మాట్లాడడం మొదలు పెడతావో రక్తం పనిచేయడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. ఏదైనా అంతే, దేవుని యొక్క రాజ్యంలో ఏదైనా ప్రతి దానికి నమ్మకమే లింక్ అన్నమాట. విశ్వాసము మాటలు ఎప్పుడైతే నువ్వు మాట్లాడతావో మొత్తం పరలోక సైన్య సమూహం అంతా కూడా పనిచేయడం ప్రారంభమవుతుంది నీ జీవితంలో అన్నమాట. దేవుని యొక్క వాక్యం ఎప్పుడు పనిచేయడం ప్రారంభమవుతుంది? విశ్వాసంతో నువ్వు విడుదల చేసినప్పుడు. మీకు ఒక విషయం తెలుసా? మీకంటే ముందుగా మీరు మాట్లాడే మాటలు వెళ్ళిపోతాయి. రేపటి గురించి మీరు మాట్లాడచ్చు. రేపటి గురించి మీరు మాట్లాడితే మీకంటే ముందుగా మీ మాటలు వెళ్ళి కార్యాలు జరిగించుకు జరిగిస్తూ ఉంటుందన్నమాట. మిస్సైల్స్ లాంటివి అన్నమాట. సోల్జర్స్ ఎక్కడ ఉంటారు? ఎక్కడో దేశంలో ఎక్కడో మూలన ఉంటారు. అక్కడి నుంచి మిసైల్ ప్రయోగిస్తారు. ఆ మిసైల్ ఏం చేస్తుంది? ఎక్కడికి పోవాలో అక్కడికి పోయి ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టి వచ్చేస్తుంది అనమాట. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం కూడా అంతే. అలాగే నా నోట నుండి బయలుదేరు వచనము కూడా ఉండును, అది నిష్ఫలంగా నా యొద్దకు తిరిగి రాక నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును. మనం ఇక్కడ కూర్చొని మనం మాట్లాడితే ఈ మాటలు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాయి. ప్రభు అన్నాడు, ఏమన్నాడు? నా మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. మాటలు భౌతిక ప్రపంచానికి పరిమితము కాదు. మాటలు ఆత్మయు జీవమై ఉన్నవి. ఆత్మయు అంటే అర్థం ఏమిటంటే, మనం ఇక్కడ మాట్లాడితే ఈ మాటలు ఎక్కడికైనా వెళ్ళగలవు. విశ్వంలో ఒక కోటి మైళ్ళ దూరం కూడా ఈ మాటలు వెళ్ళగలవు. There is no distance in the spirit realm. ఆత్మీయ ప్రపంచంలో ఆత్మకు అసలు దూరం అన్నటువంటిది లేనే లేదనమాట. యెహోషువ మాట్లాడితే ఎవరికి వినిపించింది? ఎవరికి వినపడింది? సూర్యునికి వినపడింది. శతాధిపతి వచ్చాడనమాట. ప్రభువా, నా యొక్క దాసుడు బాగలేడు, స్వస్థపరచమంటే ఓకే నేను వస్తాను అన్నాడు. అంటే ఏమన్నాడు? నువ్వు నా ఇంట్లోకి వచ్చేదానికి నాకు యోగ్యత లేదు. ఒక మాట అంటే నువ్వు ఇక్కడ మాట్లాడితే ఈ మాట ఎక్కడికి వెళ్తుంది? నా ఇంటిలోకి వెళ్తుంది. ప్రియులారా, మనం మామూలు వ్యక్తులం కాదు. మనం ఇక్కడ కూర్చొని ఏమండి ఎక్కడైనా పేల్చొచ్చు అన్నమాట. ఎక్కడ సాతాను రాజ్యాన్ని పేల్చొచ్చు. సాతాను రాజ్యాన్ని పేల్చేదానికి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేనే లేదు. ఎప్పుడు? మన పైన మనకు నమ్మకం కలిగినప్పుడు, మాటలు ఎలా పనిచేస్తాయో మనం తెలుసుకున్నప్పుడు. ఇక్కడ కూర్చొని మనం మాట్లాడితే ఊరంతా కూడా ఈ మాటలు పనిచేస్తాయి. ఇక్కడ కూర్చొని మాట్లాడితే రేపటి గురించి మాట్లాడితే రేపటికి మనకంటే ముందుగా ఈ మాటలు వెళ్తాయన్నమాట. అందుకే ఉదయమే ఈరోజు నాకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు అని నువ్వు ప్రకటించావనుకో విశ్వాసంలో, నీకంటే ముందంతా కూడా ఈ వాక్యం అంతా వెళ్ళి తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. చాలామంది అంటుంటారు కదా, చట్టము తన పని తాను చేసుకున్నాను. మాట్లాడి వదిలేసాయి, మాట్లాడి వదిలేసాయి, మాటలు తన పనిని తాను చేసుకుంటుంటాయి. హల్లెలూయా. సో మాటలు చాలా పవర్ఫుల్. మనం ఇక్కడ మాట్లాడి ఎక్కడైనా కంట్రోల్ చేయొచ్చు అన్నమాట. ఇక్కడ మాట్లాడితే పరలోకంలో వినపడుతుంది, ఇక్కడ మాట్లాడితే పాతాళంలో వినపడుతుంది, ఇక్కడ మాట్లాడితే ఏ దేశంలో అయినా వినపడతాయి అన్నమాట.
మానవ జ్ఞానంతో సెల్ ఫోన్ తయారు చేశారు. ఆ జ్ఞానం కూడా దేవుడిచ్చిందే. ఒక వైర్ ఉండదు, ఏముండదండి, గాలిలోనే కనెక్ట్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ మాట్లాడితే అమెరికాలో ఉన్న వాళ్ళకు స్పష్టంగా వినపడుతుంది. ఇక్కడ మాట్లాడితే ఈ లోక పరంగానే అలా ఉంటే మరి ఆత్మీయ జీవులకు అసలు దూరం అన్నటువంటిది లేనే లేదు. ఇప్పుడు వచ్చిన టెక్నాలజీకి ప్రపంచం అంతా కూడా కుగ్రామం అయిపోయింది అంతా. ఎవరెక్కడున్నా కూడా చూడొచ్చు, ఎవరెక్కడున్నా మాట్లాడచ్చు. ప్రపంచం అంతా ఇంకా ఒకటే గ్రామంలో ఉన్నట్లు అయిపోయింది అనమాట టెక్నాలజీని బట్టి. ఆత్మీయ ప్రపంచంలో దూరం అన్నటువంటిది లేనే లేదు. కనాను స్త్రీ వచ్చింది యేసయ్య దగ్గరికి వచ్చి, అయ్యా నా యొక్క కుమార్తె దయ్యం చేత బాధపడుతుంది, విడిపించు, స్వస్థపరచు అంటే ప్రభు మాట్లాడలేదు. మాట్లాడకుండా ఉంటే ఇంకా శిష్యులు ఇంకా తొందర చేద్దామా వెళ్ళిపో అన్నారన్నమాట. ప్రభు ఇంకా స్పందించలేదు. మళ్ళీ మాటి మాటికి ఆమె ఏం చేసిందంటే వెంటనే మురుక్కుతుంది, వర్షిప్ చేస్తుంది యేసయ్యని. వర్షిప్ చేసి మళ్ళీ బతిమాలాడుతూ అన్నాడు, పిల్లల రొట్టెలు తీసుకొని కుక్క పిల్లలకి ఇచ్చుట. యాక్చువల్గా ఇస్రాయేలీలు ఈ కనానీయులను ఏమనేవాళ్ళంటే కుక్కలు అనేవారంట, కుక్కలు అని పిలిచేవాళ్ళు అనమాట. యేసుప్రభు అట్లా మాట్లాడుతున్నాడు అనమాట. పిల్లల రొట్టె ఇది, విమోచన విడుదల అన్నది ఇశ్రాయేలీలకు, దేవుని పిల్లలకు, మీరు దేవుని పిల్లలు కాదు, మీకు కాదు అని అన్నాడు అనమాట. కొన్నిసార్లు మనం అనుకుంటాం యేసుప్రభు ఏంది ఇంత కఠినంగా మాట్లాడుతున్నాడు అని. అంత కఠినంగా మాట్లాడడం కాదు, ఆమెలో ఉన్న విశ్వాసాన్ని బయటికి తెచ్చేదానికి. అంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా వదిలిపెట్టని విశ్వాసం అనమాట. విశ్వాసానికి ఉన్న ఒక లక్షణం ఏమిటంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా దేవుడే లేదు పో కాదు పో అన్నట్లు ఉన్నా కూడా వదిలిపెట్టందే విశ్వాసం. విశ్వాసం ఎప్పటికి కూడా వదిలిపెట్టదు. వదిలిపెట్టదు విశ్వాసమే కాదు, వదిలిపెట్టదు అన్నమాట విశ్వాసం అన్నటువంటిది. ఆమె పట్టుబట్టి అవును ప్రభా, కరెక్టే ప్రభువా, పిల్లలు కుర్చీలో కూర్చొని బల్లపైన మరి రొట్టెలు తింటుంటే పిల్లలు తినడం సరిగా రాదు కదా, కొన్ని మొక్కలు కింద పడతాయి కదా, వాటి కోసమైనా మేము కనిపెట్టుకొని ఉంటాం కదా అంటే ప్రభు ఏమంటాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. ఆమెను హెచ్చించేదానికి అలా మాట్లాడాడు. కొన్నిసార్లు అడ్డంకులు వస్తాయి, అవి ఎందుకంటే నిన్ను హెచ్చించేదానికి. హల్లెలూయా. ఒకటి రాసి పెట్టుకొని ఎప్పుడైనా కూడా ఒక శోధన, ఒక సమస్య మీకు వచ్చిందంటే దాని తర్వాత మీకు ప్రమోషన్ ఉంటుంది. గెలిస్తే, నిలబడితే, పట్టుదలతో ఉంటే, విశ్వాసాన్ని విడుదల చేస్తే మీకు ప్రమోషన్ ఉంటుంది. హల్లెలూయా. అందుకే ఇప్పుడున్నటువంటి శ్రమను చూడొద్దు, దీని తర్వాత వచ్చే మహిమను గురించి ఆలోచించు. విశ్వాసంతో నిలబడు, అసలు పట్టుబట్టు వదిలిపెట్టద్దు, వదిలిపెట్టనే వదిలిపెట్టవద్దు. మీకు అంటాడు కదా, నా శత్రువా నా మీద అతిశయపడదు, నేను పన్నా మళ్ళా లేస్తాను, నేను చీకటిలో కూర్చున్నా కూడా యెహోవా నాకు వెలుగై ఉండును, నా దేవుడు నన్ను అంధకారం నుంచి బయటికి రప్పిస్తాడు. హల్లెలూయా. నా విరోధి వీధిలో త్రొక్కబడేదాన్ని నేను చూస్తాను అంటాడు. హల్లెలూయా. చీకట్లో ఉన్నావా, సమస్యలో ఉన్నావా, ఇబ్బందిలో ఉన్నావా, నీకు ప్రమోషన్ ఉంది. ఎప్పుడు? నువ్వు వాక్యాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు. గెలిచిన వాడికి, జయించు వానికి దేవుడు ప్రమోషన్ ఇస్తాడు.
హల్లెలూయా, హలో. అందుకే వదిలిపెట్టకూడదు అన్నమాట, ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు. యేసయ్య ఆమెకు ప్రమోషన్ ఇచ్చాడా లేదా? గొప్ప విశ్వాసం అన్నాడు. శతాధిపతిని పొగిడాడు. శతాధిపతి కూడా ఇశ్రాయేలుడు కాదు, అన్యుడు. ఈ కనాను స్త్రీ ఆమె కూడా ఇశ్రాయేలురాలు కాదు, ఆమె అన్యురాలు. అన్యులకు ఇద్దరికీ గొప్ప విశ్వాసం అంట. ధర్మశాస్త్రమును పుట్టినది మొదలుకొని చదువుతున్నటువంటి వారికి అందరికీ అంత గొప్ప విశ్వాసం ఎవరికి రాలేదంట. దేవుని దగ్గరికి ఫ్రెష్గా వచ్చిన వాళ్ళకి ఎంత విశ్వాసం వచ్చిందో చూడండి. గొప్ప విశ్వాసం అన్నాడు అని, అమ్మా నీవు ఈ కుమార్తె విడుదల పొందింది పో అంటాడు. గమనిస్తే ఆమె కుమార్తె యేసే దగ్గరికి రాలే, ఆమె కుమార్తె ఇంట్లోనే ఉంది. ఇక్కడ మాట్లాడితే ఈ మాట ఏమైంది? ఇంటిలోకి పోయింది. ఎవరైనా పలానా ఊర్లోకి రానివ్వడం లేదు, సువార్త చెప్పేదానికి రానివ్వడం లేదంటే పిచ్చోళ్ళు అన్నమాట. అసలు బాధపడాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మాట్లాడితే ఈ మాటలు అక్కడికి వెళ్ళి పనిచేస్తాయి. అందుకే అండి నాలుగు గోడల మధ్య కూర్చొని ప్రతిదాన్ని శాసించాలి. పరలోకమందు ఆయన చిత్తం నెరవేర్చబడుచున్నట్లు భూమి మీద ఆయన చిత్తం నెరవేర్చబడేదానికి నాలుగు గోడల మధ్యలో కూర్చొని నువ్వు మాట్లాడితే నువ్వు వెళ్ళలేని చోటికి నీ మాటలు వెళ్తాయి. హల్లెలూయా. నీకు ఎక్కడ అనుమతి లేదు అక్కడికి నీ మాటలు వెళతాయి. మాటలు నీకంటే ముందుగా వెళ్తాయి. మాటలు చాలా పవర్ఫుల్. ప్రభు అక్కడ మాట్లాడితే ఆ మాటలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఇంటిలోకి వెళ్ళిపోయి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టాయి అన్నమాట. మాటలకు పరిమితి లేదు, నమ్మండి. వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. మాటలకు పరిమితి లేదు. సో యేసు రక్తం కూడా ఏం చేస్తుందంట? మాట్లాడుతుందంట. యేసు రక్తమే కాదు, ప్రతి రక్తము మాట్లాడుతుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే నిర్దోషమైన రక్తము మాట్లాడుతుంది. నిర్దోషమైన రక్తం, అందరు చెప్పండి, నిర్దోషమైన రక్తము, ఇన్నోసెంట్ బ్లడ్. ఆది కాండం నాలుగవ అధ్యాయము ఒకటో వచనం నుంచి చదువుదాం. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును గని, యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను నేను. తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచు వాడు. అన్నమాట మళ్ళీ చదువుదామా? హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచు వాడు. కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణమును లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దాన్ని ఏలుదు అనెను. ఎనిమిదో వచనం, కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీనును అడగగా అతడు, నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకునుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు. నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమిక మీదట నీకియ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మెరువై ఉందువు అనెను. మొట్టమొదటి కుటుంబం అన్నమాట. కయీను ఎక్కడ పనిచేసేవాడు? పొలములో పనిచేసేవాడు. హేబెలు ఏం చేసేవాడు? గొర్రెల కాపరి అన్నమాట. సో కాబట్టి టైం వచ్చింది, హార్వెస్ట్ టైం వచ్చింది. కయీను ఏం చేశాడు? కొంత తీసుకొని వచ్చాడు. హేబెలు కూడా కొన్ని తీసుకొని వచ్చాడు క్రొవ్విన వాటిని. కానీ హృదయము హృదయము సరిగా లేదు. దేవుడు ఎప్పుడైనా కూడా మన అర్పణ కంటే కూడా హృదయాన్ని చూస్తాడు. సంతోషంగా ఇచ్చేవారిని యెహోవా ప్రేమిస్తాడు. దేవుడు ప్రేమిస్తాడు. God loves a cheerful giver. ఎప్పుడు కూడా దేవుని కానుకలు ఇచ్చేటప్పుడు సనుక్కుంటూ ఇవ్వద్దని. సనుగుడు వచ్చిందంటే పక్కన పెట్టేసాను, ఇవ్వద్దు. ఇవ్వబుద్ధి కాకుండా అసలు ఇవ్వద్దండి. ఇచ్చేటప్పుడు ఎప్పుడు కూడా చీర్ఫుల్గా ఇవ్వండి, సంతోషంగా ఇవ్వండి. ఏసైకి నేను ఇస్తున్నాను అని ఇవ్వండి. దానికి దేవుడు రివార్డ్ ఇస్తాడు. సంతోషంగా ఇచ్చేవారికి ఎప్పటికీ రివార్డు ఉంటుందండి. గొనుక్కుంటూ సనుక్కుంటూ అటువంటి ఒకవేళ అటువంటి విషయాన్ని ఎవరైనా బోధకులు తెచ్చినా కూడా ఇవ్వద్దండి. అసలు బలవంతంగా అస్సలు ఇవ్వకూడదు. కొంతమంది ఫుల్ ఏం చేస్తారంటే మీ పైన ఒత్తిడి చేసి అసలు ఫుల్ బ్లాక్మెయిల్ చేస్తారన్నమాట. అలా చేసినప్పుడు ఒక ఆయన అన్నాడు అనమాట, ఏం చేస్తాం ఆయన అంత అడుగుతుంటే ఇంకా వదిలిపెట్టలేక ఇంకా ఇచ్చిన మేమంతే. పీడిస్తున్నాడు, ఇంకా మైక్ పట్టుకొని పీడిస్తున్నాడు, మీరు ఇయ్యరా అట్లా ఇయ్యరా ఇయ్యరా అట్లా ఇట్లా అని తిడుతున్నాడు, పీడిస్తున్నాడు. ఇంకా కాక ఏందులో పోతే పోయిందిలే అని వెయ్యి రూపాయలు ఇచ్చేసి వచ్చేసినాను నేను అంటాడు. వాటికి విలువ ఉండదు, వాటికి పంట కూడా రాదు. దేవుని యొక్క రాజ్యంలో ఎవరికి విలువ ఉంటుందంటే సంతోషంగా ఇచ్చేవారికి. హల్లెలూయా. సంతోషం లేదా ఇవ్వద్దు. సంతోషంగా ఇవ్వబుద్ధి కావడం లేదా అసలు ఇవ్వద్దు. సంతోషంగా ఇస్తే దానికి రివార్డ్ ఇస్తాడు దేవుడు. కాయినట్లే ఇవాళ ఆదాము హవ్వలు చెప్పారనమాట, నాయనా బాబు దేవుడు ఏదెను తోటలో అన్నీ పెట్టాడు, ఒక చెట్టు వృక్షఫలం తినొద్దన్నాడు, మేమిద్దరం తిన్నాం, ఇట్లా అయిపోయినాం, అది దశం భాగము, దశం భాగాన్ని ముట్టొద్దు మీరు అని బోధించారు వీళ్ళకిద్దరికి, పిల్లలకి ఇద్దరికి, ఇద్దరు పిల్లలకి తల్లిదండ్రులు బోధించారు. మేము ముట్టి నాశనం అయిపోయాం, మీరు వాటిని వాడుకొని నాశనం కావద్దండి, మీరు వాటిని దేవునికి ఇవ్వండి అని ఆదాము హవ్వలు వీరిద్దరికి బోధిస్తే వీళ్ళిద్దరిలో హేబెలుకు బాగా అర్థమైంది, సంతోషంగా దేవునికి అర్పణ తీసుకుని వచ్చాడు. కయీను మాత్రము సంతోషంగా అర్పణను హృదయము బాగలేదు. ఏంటి నేను కష్టపడము ఇవ్వడమా? ఆ మనసంతా కూడా సాతాను స్వభావం అన్నమాట. మనకు తర్వాత కనిపిస్తుంది ఆ కయీను యొక్క స్వభావము, కయీను యొక్క హృదయం ఎటువంటిదో ఇక్కడ కనిపిస్తుంది. హేబెలు చాలా అమాయకుడు, నిర్దోషి అన్నమాట. నాకు ఎప్పుడు కూడా ఒక డౌట్ వచ్చేది, ఏంటి ప్రభువా మంచి అర్పణ ఇచ్చిన వాడు చచ్చిపోవాలా? నువ్వు హేబెలు పక్షంగా ఉండాలి, నువ్వు కయీను పక్షంగా ఎలా ఉంటావు? అంటే నువ్వు ఎందుకు సహాయం చేయవు? నువ్వు నిన్ను సంతోషపెట్టాడు కదా హేబేలు, నిన్ను ఆరాధించి సంతోషపెట్టాడు కదా, నీకు అర్పణ ఇచ్చి సంతోషపెట్టాడు కదా, మరి హేబేలుకు నువ్వు ఎందుకు కాపాడలేదు? ఎప్పుడు ఈ యొక్క ప్రశ్న నన్ను ఎప్పుడు కూడా వేధించేదండి. ఒకరోజు జవాబు వచ్చింది. ప్రతి ప్రశ్నకు జవాబు ఉంటుందండి, కరెక్ట్ పర్ఫెక్ట్ జవాబు ఉంటుంది ఏ ప్రశ్నకైనా కూడా. అందుకే ఏదైనా ప్రశ్న పెట్టుకొని దేవునికి దూరంగా అవద్దు, దేవుని అపార్థం చేసుకోవద్దండి. అంతా అక్కడే ఉంటుంది, అంతా అక్కడే ఉంటుంది అన్నమాట. ఎనిమిదో వచనం చూడండి, కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడి, నేను ఒక మాట చెప్తున్నాను దీనికి చెప్పకముందు, నీవంటే అసూయపడే వారితో అస్సలు సహవాసం చేయొద్దు. అసూయ దయ్యము భయంకరమైన దయ్యము, అది చంపేదాన్ని కూడా వెనకాడదు అన్నమాట. Spirit of jealousy is a very very terrible spirit అనమాట. నీవంటే అందుకే ఓర్వలేని వానితో భోజనము చేయవద్దు అని సామెతల గ్రంథంలో రాయబడింది. నీవంటే అసూయ పడే వారితో నువ్వు అస్సలు సహవాసం చేయొద్దు, వారికి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉండాలి నువ్వు. వాళ్ళ గాలి నీకు సోకూడదు, నీ గాలి వాళ్లకు. నీవంటే ఓర్వలేని వాళ్ళు నీకు తెలుస్తుంది అప్పుడే. నీ సంతోషాన్ని చూడలేని వాళ్ళు, నీ సంతోషాన్ని తట్టుకోలేని వాళ్ళు, నీ ఆశీర్వాదం చూసి కుళ్ళుకునేవారు, వారికి ఎంత దూరం అంటే అంత దూరం నువ్వు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. హేబేలు చూడండి, కయీను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడను. మాట్లాడుతున్న హేబేలు ఏం చేస్తున్నాడు? అమాయక జీవి అన్నమాట. ఏం చేస్తున్నాడు? అబ్బా మా అన్న మాట్లాడుతున్నాడు, మాట్లాడదామని మాట్లాడుతున్నాడు అన్నమాట. మాట్లాడుతూ మాట్లాడుతుంటే మాటల్లోకి దించి ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు? పొలంలోకి. పొలము ఎవరి ఏరియా అది? ఎవరు పనిచేసే స్థలము? ఎవరి ఏరియా అది? ఎవరి స్థలము? ఎవరి భూభాగము? ఎవరి సరిహద్దు అది? ఎక్కడికి వెళ్ళాడు హేబేలు? కయీను పొలంలోకి వెళ్ళాడు.
అక్కడ జరిగింది పొరపాటు. అందుకే పౌలు ఏమన్నాడు? మీరు పావురముల వలె అంతే ఉన్నాడు అనమాట హేబేలు. అదొక్కటి ఉంటే పనికిరాదు, ఓన్లీ నిర్దోషత్వం పనికిరాదు, పాము వలె వివేకులై ఉండాలి. హల్లెలూయా. చాలామంది ఓన్లీ నిర్దోషులుగానే ఉంటారు, అమాయకులుగా ఉంటారు, అది పనికిరాదు. వివేకంగా ఉండాలి. పాము వలె వివేకం అంటే దేవుని ఒకసారి అడిగా, ఏంటి ప్రభువా పాము వలె వివేకం అంటే? పామును ఎప్పుడు కూడా చంపుతాం, మనం కొడతాం, దాన్ని చంపేస్తాం. పాము వలె వివేకం ఏంటంటే పాము చాలా అపాయకరమైంది, కాటేస్తుంది, చంపుతుంది అంటే ప్రభు అన్నాడు, కాటు వేసే విషయంలో కాదు, తప్పించుకునే విషయంలో అన్నాడు. తప్పించుకునే విషయంలో పాము కంటే ఇంకోటి ఇంకో మరొకటి లేదన్నమాట, మరొక జీవి లేదు. తప్పించుకునే దానిలో నంబర్ వన్ అంటే పామే. అంత ఫాస్ట్గా తప్పించుకుంటుంది. అట్లా తప్పించుకోవాలి. ఎవరి నుంచి? దుష్ట మనుషుల నుంచి. ఎవరి నుంచి? నీవంటే ఓర్చుకోలేని వారి గురించి. ఎవరి నుంచి? నిన్ను శోధించే సాతాను నుంచి. సాతాను ఏరియాలోకి నువ్వు వెళ్ళి దేవా నన్ను కాపాడంటే దేవుడు కాపాడలేడు. కంచెను దాటి పోవు వాడిని సర్పము కాటు వేయును. దేవుడు ఒక ఫెన్స్ పెడితే దాన్ని దాటి నువ్వు వెళ్ళకూడదు. నీ ఆలోచన విధానంలో కానీ, నీ మాటల్లో కానీ, నీ ప్రవర్తనలో కానీ కొన్ని సరిహద్దులు దేవుడు ఉంచాడు, వాటిని దాటవద్దు. నీ ఆలోచన విధానంలో వాటిని దాటవద్దు. నీ మాటల్లో కొన్ని దాటవద్దు. నీ ప్రవర్తనలో కొన్ని దాటవద్దు. నువ్వు కొన్ని స్థలాలకు వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళొద్దు. కొంతమందితో నువ్వు మాట్లాడకూడదు, మాట్లాడదు, కట్ చేసుకో. కొంతమందిని దూరం పెట్టాలి, వదిలేసేయాలి, వదిలిపెట్టే. లే వారితో సహవాసం చేస్తూ, వారితో తిరుగుతూ, వారితో తింటూ త్రాగుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అపవాదికి మనం ద్వారం తెరిచిన వారం అవుతాం. ఓర్వలేని వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. అందుకే చూస్ ఫ్రెండ్స్, స్నేహితులు ఎంచుకోనండి. మీరు నవ్వితే నవ్వేవారం, మీరు ఏడిస్తే ఏడ్చేవారు. నిజమైన స్నేహితులు ఎప్పుడు బయటపడతారో తెలుసా? నీకు సమస్య వచ్చినప్పుడు బయటపడతారు. శ్రమలు అందుకే ముఖ్యం. కొన్నిసార్లు అసలు రంగులు కనబడతాయన్నమాట, ఎవరు ఎలాంటి వారు. ప్రేమ ఏం చేస్తుంది? దోషాలన్నింటినీ కప్పుతుంది. నిజంగా ప్రేమించే సహోదరుడు అయితే, నిజంగా ప్రేమించే సోదరు అయితే, నిజంగా ప్రేమించే అన్న, తమ్ముడు, బంధువు అయితే ఏం చేస్తారు తెలుసా? నీవు శ్రమ పడినప్పుడు వచ్చి నీతో కలిసి ఏడుస్తారు. అటువంటి వాళ్ళు లేరా? లేకుంటే అడగండి, అటువంటి వాళ్ళని దేవుడు ఇస్తాడు. నువ్వు నవ్వినప్పుడు ఏడ్చేవాళ్ళు ఏమండి, ఏడ్చేటప్పుడు ఏడ్చడము ఈజీ అనమాట, బాగా అంటుకుంటుంది ఏడుపు అన్నటువంటిది. కానీ నువ్వు సంతోషించేటప్పుడు ఎవరైనా సంతోషించాలంటే సంతోషించలేరు. నువ్వు సంతోషించేటప్పుడు, నీకు మేలు జరిగినప్పుడు సంతోషించేవారే నీకు నిజమైన స్నేహితులు. అటువంటి వాళ్ళు కావాలి. అటువంటి వాళ్ళు దేవుని అడగండి, దేవుడు ఇస్తాడు. మోసగాళ్ళతో జాగ్రత్త, మోసగత్తెలతో జాగ్రత్త, వేషధారులతో జాగ్రత్త. పైన ఒకటి మాట్లాడతారు, లోపల ఒకటి మాట్లాడతారు. కయీను హేబెలుతో మాట్లాడాడంట, బాగా మాట్లాడు. అరే తమ్ముడు బాగున్నావా, అలా ఉన్నావా, ఇలా ఉన్నావా, బాగున్నావా, ప్రైజ్ the lord అని అంత బాగా మాట్లాడంట.
రా అట్లా బయటికి వెళ్దాం రా, అట్లా పొలం దగ్గరికి వెళ్ళొద్దాం రా అని పొలం దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ తీసుకుని వెళ్ళి చంపేశాడు. దుష్ట మనుషులతో మనం చాలా చాలా ఈ లోకంలో జాగ్రత్తగా ఉండాలి. పౌలు ఒకసారి ప్రార్థన చేస్తాడు, మూర్ఖులైన దుష్టుల నుండి మేము విడిపించబడు నిమిత్తము మా కొరకు ప్రార్థన చేయండి. మీరు మా కొరకు ప్రార్థన చేయుచుండగా దేవుడు మమ్మలను మూర్ఖులైన మనుషుల నుంచి విడిపిస్తాడు. చెప్పండి, యేసయ్యా, మోసపూరితమైన మనుషుల నుంచి నన్ను విడిపించండి. ప్రతిరోజు ఈ వాక్యాన్ని ఒప్పుకోండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం. ఆయన అంటే యేసు ప్రభు, పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెల్లగించబడను. దేని గురించి చెప్తున్నాడు? మనుషుల గురించి చెప్తున్నాడు. యేసు ప్రభు యొక్క ఒప్పుకోలు ఏంటి? యేసు ప్రభు తన విశ్వాసాన్ని విడుదల చేస్తున్నాడు. యేసు ప్రభు తన విశ్వాసాన్ని విడుదల చేసి ఏమని విడుదల చేస్తున్నాడు? నా పరలోకపు తండ్రి నాటని ప్రతి వ్యక్తి కూడా నా జీవితంలో ఉండడు, పెల్లగించబడతాడు. కొన్నిసార్లు కొంతమంది యేసుని వదిలిపెట్టారు, మరి ఎన్నడూ వెంబడించలేదంట వారిని. దేవుడు నాటలేదు. దేవుడు నాటని వ్యక్తులు మన జీవితంలో ఉండకూడదు. వారు ఉంటే సాతాను వారిని వాడుకుంటారు. హల్లెలూయా. చెప్పండి, నా జీవితంలో నా యేసయ్య నాటని ప్రతి వ్యక్తి పెల్లగించబడను. నా సంఘములో నా యేసయ్య నాటని ప్రతి వ్యక్తి పెల్లగించబడను. నా జీవితంలో, నా కుటుంబంలో, నా జీవితంలో నా దేవుడు నాటని ప్రతి వ్యక్తి పెల్లగించబడను. ఉండకూడదు వారు. క్రెఫ్లో డాలర్స్ గారు అంటారనమాట. అని ఏమంటారంటే, ప్రతి శనివారం ప్రార్థన చేస్తాడంట, ప్రభువా రేపు ఎవరెవరు చర్చికి రాకూడదు వాళ్ళు రాకూడదు అంటాడంట. మనుషులను చెడగొట్టే వాళ్ళు చర్చికి వచ్చి రావడం అవసరం చెప్పండి? తోడెళ్ళనమాట. బయటికి వేషం వేసుకుంటారు. హేబెలు మోసపోయాడు. మోసపోయాడు కాబట్టి చనిపోయాడు. దేవుడు చంపడు. చంపేది ఎవరు? దొంగ. దొంగతనానికి, హత్యకు అది దొంగ పని, అది సాతాను పని, యేసయ్య పని కాదు. మీరు అందుకే పాత నిబంధనలో కొంచెమే తెలిసింది, క్రొత్త నిబంధనలో మనకు పూర్తిగా అర్థమవుతోంది. మీరు పావురం వలె నిష్కపట్లు, పాము వలె వివేకులు. హేబెలు ఏమండాల్సిందంటే, నీ సంగతి నాకు తెలుసు, నీ హృదయం బాగలేదు, నేను నీతో సహవాసము చేయను, నువ్వు పిలిచిన చోటికి నేను రాను అంటే బ్రతికిండేవాడు. కయీను దగ్గరికి వెళ్ళాడు, మాటలతో లోబరుచుకున్నాడు కయీను. సాతాను ఏరియాకు మనం వెళ్ళకూడదు, సాతాను ప్రలోభాలకు మనం లోను కాకూడదు. మనుషులను ఆత్మతో పరీక్షించాలి, ఆత్మతో చూడాలి. పై వేషాన్ని చూస్తే మోసపోతారు. ఆత్మతో చూడాలి, ప్రభువా ఈ వ్యక్తి కరెక్టా కాదా, ఈ వ్యక్తితో మాట్లాడచ్చా లేదా, ఈ వ్యక్తితో సహవాసం చేయొచ్చా లేదా.
నువ్వు చెబితే చేస్తా, లేకపోతే చేయను. ఆ వివేచించాలి. అందుకే పౌలు గారు రాస్తుంటాడు, ప్రియులారా, అంత్య దినంలో అపాయకరమైన కాలంలో వచ్చును కనుక ప్రతి ఆత్మను నమ్మక, అంటే ప్రతి మనిషిని నమ్మకూడదు, ప్రతి మనిషిని వెంటనే నమ్మొద్దు, త్వరగా నమ్మొద్దు, పరీక్షించు. ఎట్లా పరీక్షించాలి? దేవుని యొక్క ఆత్మను సంప్రదించు. హేబెలు చనిపోయాడు. కయీను అనుకున్నాడు, చంపేశాను, వీడి పని అయిపోయింది అనుకున్నాడు. కానీ రక్తంలో, నిర్దోషమైన రక్తంలో హేబెలు ప్రాణం ఉండి మాట్లాడుతుందని తెలియదు. రక్తం మాట్లాడుతుందండి. ప్రకటన పన్నెండు పదకొండు అంతా మాటల గురించే. రక్తము మాట్లాడుతుంది. మనం ఎప్పుడైతే మనం మాట్లాడతామో రక్తం కూడా మాట్లాడడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే మనం మాట్లాడతామో ప్రియులారా, రక్తం మాట్లాడడం మొదలు పెడుతుంది. హేబెలు యొక్క రక్తం కూడా మొరపెడుతుందంట. ఏమని మొరపెడుతుందో తెలుసా? ప్రతీకారం అయ్యా, న్యాయం తీర్చు, న్యాయం తీర్చు, న్యాయం తీర్చు అని హేబెలు ఆత్మ మొరపెడుతుంటే హేబెలు రక్తం ఇక్కడ భూమి మీద మాట్లాడడం మొదలు పెడుతుంది. ఆత్మ దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి, ఆత్మ పరదైసుకు వెళ్ళి అక్కడ ఆత్మ మొరపెడుతుంటే ఇక్కడ రక్తము మొరపెడుతుంది. వీటికన్నిటికీ వాక్యాధారాలు నేను చూపిస్తాను. దేవుడి యొక్క మాటలను మనం ఎన్నికడిలో ఫలింపచేయును గాక.
ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని మీరు స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే ఇది మిక్కిలి అనుకూల సమయమని నేను తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభును మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించి శాపము నుండి, నరకము నుండి, తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ విడుదల పొందుకోవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.